అందరికీ నమస్కారాలు. మనం మన పిల్లల విషయంలో శ్రద్ధ చూపిస్తాం, వారు ఉన్నత కోరుకుంటాం, వారు ఉన్నత స్థానం ఉండాలని ఆశిస్తాం, వారికి ఎంత సాయం కావాలో అంత సహాయం అందిస్తాం. ఏ విషయంలో అయినా సరే మనం వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ అందుకు ఎన్నో కష్టాలు పడతాం, ఎంతో త్యాగాలు చేస్తాం. అటువంటి మనం మన నిత్య జీవితంలో జరుగుతున్న, పిల్లల్లో జరుగుతున్న, సమాజంలో జరుగుతున్న వివిధ సందర్భాలను మనం విద్యా నైపుణ్యంగా మార్చగలిగే శక్తి మనలోనే ఉంది. అంటే పాఠ్యాంశాలతో పాటు ఆ సందర్భంలో ఆ పిల్లలు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఆ నిర్ణయాల వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని బాల్యం నుంచి వాళ్ళలో ఉండేటువంటి ప్రతిభని దృష్టిలో పెట్టుకొని స్థాయికి తగ్గ సందర్భాలు ఉపయోగించుకొని చిన్న చిన్న ప్రశ్నలతో వాళ్ళు అందులో ఉండేటువంటి నిగూఢంగా దాగినటువంటి రహస్యాలు వెలికి తీయగల సామర్థ్యాన్ని మనం అందించగలం. ఒకసారి ఆలోచించండి, నిపుణులతో సంప్రదించండి. నేను చెప్పానని కాదు, మీరు కూడా ఆ దిశగా పిల్లల్లో బాల్యం నుంచి మనం విశ్లేషణ సామర్థ్యాల్ని, సిచ్యువేషన్ అప్రోచింగ్ని అందిస్తే పిల్లల్లో ఖచ్చితంగా పోటీ నైపుణ్యాలు పెరిగి వారి ప్రతిభా సామర్థ్యాలు విజయాలు సాధిస్తారని నా నమ్మకం, నా విశ్వాసము. అందుకు మన దినచర్య సందర్భాలు తగినట్లు స్పందన అనే మీకు అందిస్తున్నాను. శ్రమ ఫలితం. మన పిల్లల చదువుకు ఎంతో శ్రద్ధ చూపితే కానీ అంత మంచి ఫలితాలు రావు. ఈ అంశంనే రీజన్ వ్యూహంలో విజయం అందిస్తుంది. నా రాష్ట్ర అవార్డు సందర్భంలో సాహసంగా రాష్ట్ర స్థాయి అధికారుల సమక్షంలో మరియు ప్రిన్సిపల్ సమావేశంలో ప్రయోగాత్మకంగా నా శ్రమ ఫలితమును వివరించాను. జీవిత సంఘటనలు ఇంట్లోని, సమాజంలోని, అభ్యాసన సందర్భంలోని వచ్చినటువంటి సందర్భాల్ని మనం నిపుణుల సలహాలతో జోడించి పిల్లల్లో మంచి గుణాలు అందించే శక్తి పేరెంట్స్లోనే ఉంది, మనలోనే ఉంది. వాటిని పిల్లల్లో పాజిటివ్లో ఆలోచింప చేయగల సామర్థ్యం మనం నేర్పితే చాలు. అదే కీలకము. చర్చించే గుణాలు: ఒకటి నిజాయితీ, అభిరుచి రంగము, విలువలు, బాధ్యత, సహాయం చేయ బుద్ధి, దృఢ నిశ్చయము, విశ్వాసము, నాయకత్వ లక్షణాలు, కష్టపడి పనిచేయడము, మంచి ప్రవర్తన, నిర్ణయ శక్తి, సమయస్ఫూర్తి, ఆత్మవిశ్వాసం మొదలు ఎన్నో విషయాలు.
జీవితంలో కాచి వడపోసిన మనం తెలిసిన విషయాల్ని ఆ పసి హృదయాల్లో సమయస్ఫూర్తిగా ప్రవేశపెడితే అవే సందర్భాలు తగ్గినట్లుగా వాళ్ళు మలుచుకొని జీవితంలో స్థిరపడగలరు. ముఖ్యమైన సూచనలు: పిల్లలకు ఆహ్లాదకర వాతావరణం కల్పించాలి, సంసిద్ధతను గమనించాలి, ఆ సమయంలో జరిగిన సంఘటనలను క్లుప్తంగా వివరించాలి. పిల్లల స్పందన అయోమయంగా ఉండరాదు, బుద్ధి కుశలతకు తగ్గట్టుగా ఉండాలి. ఆ స్పందన నైతికంగా, బాధ్యతాయుతంగా, సమస్య పరిష్కార దిశగా, నిర్ణయ శక్తి దిశగా ఉండాలన్నది కొంచెం జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంది. లేదంటే వ్యతిరేక ఫలితాలు వచ్చే ప్రమాదం ఉంది. పోటీ ప్రశ్నాపత్రం విద్యా సంస్కరణలతో పాటు ప్రశ్నాపత్రంలో మార్పులు లోతుగా మెలిపెట్టి కన్ఫ్యూజన్గా, వేగంగా, ఖచ్చితంగా లాజిక్తో ఆలోచించగలిగిన సామర్థ్యాలని పిల్లల్లో పరీక్షిస్తున్నారు. అది దయచేసి పేరెంట్స్ నిపుణుల సలహాలతో కొంచెం గ్రహించండి, మీకే అర్థమైపోతుంది. ఉద్యోగాలు కేవలం పిల్లల్లో ఉన్న ప్రతిభ మాత్రమే విజయానికి అవసరం. మన పిల్లల్లో అంతర్లీనంగా ఉన్న సామర్థ్యాలు గుర్తించి అందుకు తగ్గ విద్యా పోటీ నైపుణ్యాలు పిల్లలకు సందర్భానుసారంగా నేర్పించి సాధన చేయించడమే విజయానికి మూలము, కీలకము. తల్లిదండ్రులు పిల్లల్లో న్యూనతాభావాలు కలగకుండా ప్రేరణతో వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలి. అందుకు తల్లిదండ్రులు సంబంధిత రంగము వారి సలహాలు తీసుకోవాలి. మన శ్రేయస్సు కోరే మేధావులతో చర్చించాలి. గై కౌన్సిలింగు, గైడెన్స్, కెరీర్ గైడెన్స్ అందించాలి. ఇష్టంతో ఆ సందర్భాన్ని ఎదుర్కొనే శక్తిని అందించాలి. ఫోబియా వదలాలి. ఈ పోటీ వ్యవస్థలో అధిక విద్య అధికంగా ఉన్నటువంటి విద్యావంతులే తమ పిల్లల విషయంలో నిపుణులు సంప్రదిస్తున్నారు. మనమనగా ఏమిటి, మనం ఖచ్చితంగా మన విద్యావంతులతో సహకారం తీసుకొని మన పిల్లలకి పంపించాలి. ఆ విధంగా ఫోబియా వదలండి, మనం భయం వేడండి. లక్షలు ఖర్చు పెడుతున్నాం, ఆ విద్యా సంస్థకి వెళ్ళి ఎందుకు మాట్లాడకూడదు అనే విషయాన్ని ఆలోచించండి. ఇదే నా తాలూకా సలహా. మీరు మీ శక్తి మేర మీరు వెచ్చించిన శ్రమకు ఫలితాన్ని పొందడానికి పిల్లల ఫలితాలే మనకు ఉదాహరణ కాబట్టి దయచేసి విశ్లేషించండి. నా పేరు ఇమంద బైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero. రాష్ట్ర అవార్డు గ్రహీత.